లెహంగా డ్రెస్ని ఈజీగా ఎలా కుట్టుకోవచ్చు?
Hi friends, welcome back to our channel.
lehenga dress అండి. ఈ డ్రెస్కేమో బ్లౌజ్ కటింగు స్టిచ్చింగు లాస్ట్ వీడియోస్లో చూపించాను. ఇప్పుడు ఈ లంగా ఎలా కుట్టుకోవాలో చూద్దాము. బ్లౌజ్ అయితే కొంచెం కష్టం అండి, లంగా అయితే చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈ లంగాని చూసి ఒక్కసారి చూస్తే కుట్టేస్తారండి. ఇది ఎలా కుట్టాలో చూద్దాము. ఈ సైడు ఆ సైడు కొద్దిగా ఇలా మడిచి కుట్టేసుకోవాలి. జిప్పు వేసుకునేటట్టుగా ఉంటే ఇలా కుట్టుకోకూడదండి. జిప్పు లేకుండా మనం మామూలుగా కుట్టుకోవాలి అంటే ఈ సైడు ఆ సైడు కొద్దిగా మడిచి కుట్టేసుకోవాలి. లంగాకు కూడా ఇంతేనండి. మనం కుచ్చిపెట్టి లైన్స్ కుట్టి కుట్టుకుంటాం కదా, దానికి కూడా ఇలాగే కుట్టేసుకోవాలి. మనము ఎంత సైజు ఉందో చూసుకొని దానికి చిన్న చిన్నగా ఇలా కుచ్చుళ్ళు పెట్టుకోవాలి. ఎక్కువ క్లాత్ ఉన్నప్పుడు మనం ఇలా చిన్న చిన్న కుచ్చులు పెట్టేటప్పుడు కొంచెం క్లాత్ లోపలికి తోసి కుట్టుకోవాల్సి వస్తుంది. లేదు మనకు క్లాత్ చిన్నదనుకోండి, అప్పుడు మనము కొంచెం పెద్ద కుచ్చుళ్ళు కొంచెం విడివిడిగా పెట్టి కుట్టినా కూడా సరిపోతుంది. అలా కాకుండా లాస్ట్ వీడియోలో నేను ఎన్ని మీటర్లు ఉంటే ఎట్లా కుచ్చి పెట్టుకోవాలనేది కూడా చూపించున్నాను. మీ క్లాత్ ఎంత, మీ నడుము లూజ్ ఎంత అనేది నాకు మెసేజ్ చేసినా కూడా నేను మీకు ఎంత పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలనేది కూడా మీకు నీట్గా వీడియో అనేది పెట్టి చూపిస్తాను. మీకు ఏదైనా డౌట్ వస్తే నాకు మెసేజ్ చేయొచ్చు. అంటే అది మనకు కరెక్ట్గా కుచ్చులు ఒకటిగా వస్తుందండి. ఇది కూడా వస్తుంది. నాకంటే అలవాటు ఉంది కాబట్టి ఎంత ఎలా పెట్టుకోవాలనేది కరెక్ట్గా పెట్టి కుట్టేస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు అలా కాదు కాబట్టి మీ క్లాత్ ఎంత ఉంది, నడుము లూజ్ ఎంత ఉంది అనేది కూడా చూపించారంటే నేను కరెక్ట్గా దాన్ని బట్టి మీకు ఎన్ని ఇంచులు పెట్టుకుంటే మీకు కరెక్ట్గా వస్తుందనేది చూపిస్తాను. ఇది మనకు నడుము లూజు 36 ఇంచులు, లోపల లైనింగ్ ఏమో అక్కడక్కడ చిన్న చిన్నగా కుచ్చులు పెట్టి కుట్టేశాను. అది మనకు లోపల ఎన్ని కుచ్చులైనా పెట్టుకోవచ్చండి. మనం అందాజుగా కూడా కుట్టి దాన్ని కరెక్ట్గా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. జాయిన్ చేసేటప్పుడు లోపల క్లాత్ పై క్లాత్ మడత పడుతూ ఉంటాయండి. ఇది ఒక్కరోజు జాగ్రత్తగా కుట్టుకోవాలి, లేకుంటే మనకు కుచ్చు అనేది సైడ్ వచ్చేసినట్టు అనిపిస్తుంది, గోడగా ఉంటుంది. మనం ఇలా కుట్టేటప్పుడు పైది కిందిది తోసుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. కొత్తగా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
లైక్ చేయడం మర్చిపోవద్దండి. నా వీడియోస్ చాలా ఉన్నాయండి, అవి చెక్ చేసి చూసుకోవచ్చు. బ్లౌజులు కటింగ్ అయితే మీ చెస్ట్ లూజ్ చూస్తే చాలండి, మొత్తం ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో నీట్గా ఉంది. బ్లౌజ్ కూడా మీరు కట్ చేసి నీట్గా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు పైన మడతకి చూద్దాము. పట్టీ పెడతాం కదా, ఆ పట్టీకి మనకైతే ఇది క్లాత్ ప్లెయిన్ క్లాత్ ఉంది కాబట్టి మొత్తం ఎక్కువ క్లాత్ తీసుకొని దానికి ఇలా క్యాన్వాసు జాయిన్ చేసి పెట్టాను. దీనికంతా మనకు జాయింట్ అంతా అవసరం లేదండి, క్లాత్ ఉంది కాబట్టి ఒక 4.5-5 ఇంచులు తీసేసుకొని ఒకే క్లాత్ని దానికి లోపల క్యాన్వాస్ జాయింట్ చేసి పెట్టాను. క్యాన్వాస్ పెట్టినప్పుడు మనకి నడుము దగ్గర స్టిఫ్గా ఉంటుంది, అంటే ఇంకా గట్టి క్యాన్వాస్ మన దగ్గర ఉండదు కాబట్టి ఇది మామూలుగా మనకి డ్రెస్సులు వేసుకునే క్యాన్వాస్ పెట్టి ఇలా జాయింట్ చేసి పెట్టి కుట్టాను. ఇప్పుడు దాన్ని మడత కుట్టేదానికి ఇలా కుట్టుకుంటూ పోవాలి. నడుముకు దగ్గర ఒక సైడ్ మాత్రం ఇలా కుట్టుకోవాలి. దీనికి కూడా అంతేనండి, కింద క్లాతులు లైనింగు పై క్లాత్ రెండు మడతపడతాయి, చూసి నీట్గా కుట్టుకోవాలి. కుట్టేసిన తర్వాత పైన అలా మడిచి కుట్టేసుకోవడమే. కొద్దిగా మడిచి ఇలా కుట్టేస్తే కింద చూడండి కొంచెం తోసుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. ఇదైతే మనం కొంచెం నిదానంగా కుట్టామంటే, కొంచెం కొంచెం కుట్టుకున్నామంటే నీట్గా వస్తుంది. మనం అన్నీ కుట్టినట్టు ఒకేసారి కుట్టామంటే లోపల మడత పడిపోతుంది. ఇలా లోపలికి ఇలా తోసుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేద్దాము. కొద్ది వరకు 4 ఒకేసారి పట్టుకొని కొంచెం దూరం అంటే ఒక 5-6 ఇంచులు మైన కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత మనము లోపల క్లాత్ సపరేట్గా పై క్లాత్ సపరేట్గా కుట్టుకోవాలి. మీరు లైనింగ్ కూడా మామూలుగా మనము గాగ్రాలకి లోపల గాగ్రా టైప్ కట్ చేసి కుట్టుకుంటాం కదా, అలా అయినా కుట్టుకోవచ్చు. లేదంటే మనకు క్లాత్ని రెండు మూడు సైజులుగా కట్ చేసేసుకొని సమానంగా దాన్ని లోపల జాయిన్ చేసుకొని కుచ్చులు పెట్టుకొని ఇలా కుట్టుకోవచ్చు. మీ ఇష్టం అండి. మీకు లోపల ఆ కటింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు చూసి నేర్చుకోవచ్చు. గాగ్రా టైపు కట్ చేసేది ఎలా కూడా వీడియోస్ ఉన్నాయండి, చూసి అది నీట్గా నేర్చుకోవచ్చు మీరు. దీనికి మనము థ్రెడ్ లేకుండా బటన్ పెడుతున్నాం కాబట్టి దీనికి ఇలా హ్యాంగింగ్స్ అనేటివి సైడ్కి జాయింట్ చేశాను. మామూలుగా మనం థ్రెడ్ పెట్టుకుంటే థ్రెడ్కే జాయింట్ చేస్తామండి. దీనికి హుక్స్ పెట్టుకున్నాం కాబట్టి దీనికి సపరేట్గా ఇలా మనం జాయింట్ చేసుకుంటే వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. బ్లౌజ్ ఏమో ఇదేనండి.
లెహంగా డ్రెస్కి బ్లౌజ్ ఏమో ఇది. దీని కటింగే స్టిచ్చింగు మీ ముందు వీడియోస్లో ఉంది, చూసి చెక్ చేసి నేర్చుకోండి. ఇది లంగా, అది బ్లౌజ్ అండి. దీనికి బొమ్మకి సెట్ చేస్తే ఇలా వచ్చింది. చూడండి ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో, ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మీరు నీట్గా నేర్చుకొని కుట్టుకోవచ్చు. Thank you for watching.